హాయ్ ఫ్రెండ్స్, చిన్నజీయర్ స్వామి సమతామూర్తి షాద్నగర్ దగ్గరలో, హైదరాబాద్.
గుళ్ళు ఉంటాయి. ఇదంతా ఇది వీడియో తీసుకోండి. ఇదంతా పార్కింగ్ మొత్తం తున్నుకారు. చిన్నజీయర్ స్వామి సమతామూర్తి విగ్రహం 108 అడుగులు ఎత్తుంటుంది. లోపల 108 గుళ్ళు ఉంటాయి. ఈవినింగ్ 4 నుంచి బాగా ఇంకా లైట్లు వేస్తారు. ఇంకా లైట్లు వేయలేదు. లైటింగ్ వేసిందంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది ఒక టూరిస్ట్ హబ్బు. షాద్నగర్కి దగ్గరలో ఉంటుంది, ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉంటుంది. Thank you.
ఈ సమతామూర్తి
కొంచెం ఉంది. చెప్పండి.
పుట్టినరోజు మే 2వ తారీఖు. ఈ జయంతి ఉత్సవాలు చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించబడతాయి.
ఇటు హైవేకి ఔటర్ రింగ్ రోడ్డుకి కూడా పక్కనే ఉంటుంది అనమాట. దీని పక్కనే వెంకయ్య నాయుడు గెస్ట్ హౌస్ కూడా ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఇక్కడ పెద్ద గోశాల ఉంది, చాలా బాగుంటుంది అనమాట.
ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించబడింది ఈ దేవాలయం.
లోపలికి వెళ్తా.